తీసుకురా మనం అయితే మరి ఎట్లా కావాలి అప్పుడు అనుకున్నాడు. అయ్యా వాళ్ళు రాంది పెళ్ళి అంటాడు.
వాళ్ళ అత్తే నువ్వు మాట్లాడితే పొలగాడు మాటలు అయితే సాధన వాళ్ళ అత్తే వాళ్ళ ముంగట వాళ్ళు ఒప్పుకుంటే నా బిడ్డనికి అప్పుడు ఇచ్చి నీకు లగ్గం చేస్తా.
సరే అంతే కదా అయ్యా, ఎట్టే కట్టే మాయలేడా, మాయతో చెప్తే మాయ మావ మాయ తీసుకొస్తాడు అనుకున్నాడు రామేశ్వరం వారు.
పిల్లగాడు రామేశ్వర మహారాజు కూడా ఎట్లయినా మా అవ్వను బతిలాడి మా అయ్యను బతిలాడి ఈ పెళ్లి నేను చేసుకుంటే దబ్బరా డెబ్బై ఐదు లక్షల గాడి తెగ పోరి కర్రగానే ఉంటుంది, అది కుంటిదేనో. ఇంటి ముంగట ఆడవిల్ల ఉండ అందంగా ఉండాలి, లక్ష్మీదేవి ఉన్నట్టుంటది. మా అవ్వను మా అయ్యను మెప్పించి పొలం నేను లగ్గం చేసుకున్నా సాధన వల్ల తీసుకొస్తానన్నాడు. సాధన వల్ల తీసుకొస్తానని రామేశ్వర మహారాజుగా వెనక బయలు వెళ్ళినాడు. రామ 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 రాఘవ దేవాయ మానుభావ రామ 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 రాఘవ రామేశ్వర మహారాజు తాను వద్ద ఉన్నాడా? రామ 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 మానకోట నగరంలో తాను వద్ద ఉన్నాడా? రామ రామ రామ. మానకోట నగరం వచ్చిన పిల్లగాడు రామేశ్వర మహారాజు ధనాధనుడు భవనాల ముందుకెప్పుడు వచ్చిండో. అవ్వా వీరులచ్చావా నాయనా వీరసేన అమ్మో
ఓ ఓ ఉన్నారు వారు మోసాలు కొంచెంగా
ఏదో దొంగలైతే
మన కొడుకు వచ్చిండు.
బావా
పట్టుకో పట్టుకో మంగళ పట్టుకో.
అయ్యో మళ్ళీ తగలని బాధపడతాడు కావచ్చు.
ఎందుకు
అయ్యో
తలకాయ
అయ్యో రామ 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 బాలిపరాణి బాలదేవి వరాని వారి ఇంటి ముందుకైనా
మా ఎరుండు మా అవరు ఏ దేవుడు గుడిపిండో నీ బాంచని
రాయన్న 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 ఎవడాలి రాయన్న ఇక దేవి వరాను ఇంటి ముందుకైనా వాళ్ళు రాని వచ్చినారు రామ ఎర వచ్చినారు.
దేవుడు ఆయన గుడిపిండా?
ఇంటి ముందుకు ఎప్పుడు ఏర వచ్చిల్లో కొడుకు ఏందిరా పిచ్చి పిచ్చి చూస్తాను నీకు నువ్వు మాట్లాడు ఏమైందిరా?
అమ్మా గుడిసె గుడిసెల పొల్ల, ఆ పొల్ల ఎంత ముద్దుగున్నది, ఆ పొల్ల ఎంత బాగున్నది.
నవ్వుతాడు.
ఆ పొలం చూద్దాం, రెండు కళ్ళు సరిపోవాలి.
ఓ ముసలుగుంది వాడు కాలు కాలు మా వద్దురా తోలకురా అంటే బాయిల కప్పు బాయిల కప్ప తోతి వాడు వానికి వాడు మాట్లాడుకుంటాడు.
అద్రగ అంతే
గుడి అటు వాట ఏదో చెప్తే అన్నట్టున్నది.
ఏదో శక్తి ఆడింది.
ఓ ముడకొడుకు ఏం చేస్తావు ముసలి అలా కొట్టి కరెంట్ చేస్తే తాడు చెప్పి కప్పుతా.
ఏమంటారు?
కరెంట్ పోతుంది మీద.
అవ్వా
కానీ ఒక మాట కొడుక, ఏంద్రా నీకు నువ్వే మాట్లాడుకోండి, ఏమైందిరా?
కానీ ఒక్క మాట, అడవిలో ఒక్క గుడిసె ఉన్నది. ఆ గుడిసెలో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ పొలగాళ్ళు ఎవరో కాదు, గోవర్ధన ఈ నగరం దశాపతి రాజు. దశపతి రాజు భార్య వసుంధరదేవి. వాళ్ళకి అన్న పిల్లలు ముగ్గురు, జయమాల, వనమాల, రూపమాల.
సరే ఎవరైతే కానీ పొల్ల నీకైతే నచ్చిందా?
ఆ పొలం నేను చూసిన, ఆ పొలం చూసినా చేసుకుంటే ఆ పొలం లగ్గం చేసుకుంటే, లేకపోతే నేను లగ్గం చేసుకోను.
అయితే అది కొడుక డెబ్బై ఐదు లక్షలు వరకట్నం ఇస్తే అయిపోయా. ఏమైనా బిడ్డ ఎవరైతే ఎట్లయితుంది?
డెబ్బై ఐదు లక్షలు ఇస్తే
డెబ్బై ఐదు డెబ్బై ఐదు లక్షలు ఇస్తే పెళ్లి చేసుడే.
ఓవా, డెబ్బై ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చేది ఎక్కడిది? నేనే అన్నా ఏడు కోట్ల రూపాయలు ఎగిరిస్తానన్నా.
ఓ లంచ
గుండె గుర్తు ఎవరు అంత కొడుక.
ఓ కొడుకో, ఓ బిడ్డో, ఓ పోరే మందు పోయో దాని అదే కొడుక.
ఊరమ్ముడు ఏందా
ఓ మన ఊరమ్ముడు ఏందా, పేరమ్ముడు ఏందా, రాజ్యతే తమ్ముడు ఏందా కొడుక, నీకు ఏ పిల్లని తీసుకొచ్చి డెబ్బై ఐదు లక్షలు
తెత్త కాలంకరా
ఆ కాలాకరణ నీకు ఏ లక్షల బిడ్డానికి ఎందుకు బాధపడతాను?
కూడా ఆపలు చేయాలి,
ఓ దేవుడు, ఇప్పుడు కొడతాను బాబు,
ఆపలు ఆపలు చేయాలి.
ఓ దేవుడు, ఓ లంచ కొడుక నీకు నా సంసారం, లంచ కొడుక నీ అయ్యారు నేను పోతా, పెళ్ళి అయ్యా
చెయ్యా చెయ్యా పెళ్లి చేయవా బాబా? పెళ్లి చేయవా?
చెయ్యా చెయ్యరా.
చెయ్యవా? దబ్బరా పోరి చెయ్యమని నువ్వు నాకు లగ్గం చెయ్యకపోతే ఈ ఊళ్ళో వాళ్ళకు లగ్గం లేదు, అవ్వ నాకు లగ్గం లేదు. బయలుపడి నేను తత్తా, నేను తత్తా. నువ్వు ఆ పని చేయకపోతే నావా బయలుపడి నేను తత్తా, నేను తత్తా. ఇప్పుడు అయిపోయి బయలుపడి నేను తత్తా, నేను తత్తా.
వాడు పోడు వస్తానంటా నాకు, పోడు వస్తానంటాడు.
ఓ సత్తరణ సత్తరణ గుంజిగాడు వాడు బెదిరింపు, ఏ బెదిరింపు సత్తరణ గుంజి అన్నాడు కాబట్టి
అంటే కూడా ఇప్పుడు బతుకున్నావే పోడు తత్తాను నాకు.
నేను పోతారా లంచ కొడుకు, నేను పోతా డెబ్బై ఐదు లక్షలు అంతే. వరకట్నం వచ్చగానే కొడుకు పెళ్లి చేస్తా, కాలాకర ఏలకర గట్టె బెదిరిస్తాడు.
నాయన నేను తత్తా.
నువ్వు సత్తా అన్నాడు ఎన్నడు చావాడితే ఎన్నడు చావాడితే వాడు బెదిరింపురా.
అలా పోడు పోడు వస్తానండి, పోడు వస్తానండి.
ఓ దేవుడు, ఓ రాముడు, ఓ జాబో లంచ కొడుకు, ఓ నిజాన్ని పాడు కొడతాను సార్. ఓ కొడుకు, ఓ కొడుకా, ఆగు, ఏం చేయాలి?
తీసుకురా పో, తీసుకురా పోరని తీసుకురా పో.
లంచ కొడుకు వీడో వాడు వాడు అట్ట పోతాడు.
వాడు నడు పోరని తీసుకురా పో.
ఓ ఏం చేయాలి? లంచ కొడుకు వీడు కొడతాడు. కొడుకు రారా కొడుక, రామేశ్వర రాజా
ఆ పొల్ల నాకు లగ్గం చేస్తావా?
చేస్తా చేయనంటే వీడు వస్తాడు, లంచ కొడుకు కొడతాడు.
ఆ పొరని చేస్తున్నారు, ఆ పొరనే.
అయ్య కట్టే పడితే ఇక అవరే ఊకట్టే, అయ్య కట్టే పడితే ఇక అవరే ఊకట్టే.
లంచముడు గుడ్లు మీద గడ్డేసి కాలుస్తా, గుడ్లు వీకి గడ్డేసి కాలుస్తాడమ్మా.
ఏం చేద్దాం? తింటావురా?
చెయ్యర్రా
చెయ్యర్రా చెయ్యరా చూస్తా. అది నేను పెళ్లి చేసుకో, అదేం సుఖపడుతుందో అదేం ఆయపడుతుందో నేను చూడ. మట్టలు మిగతా బట్టలు అంటే ముండాట లేకుండా ఎన్ని రోజులు ఇక్కడ సుఖపడుతుందో చూడరా. దాని అప్పును పెట్టి పప్పును పెట్టి పప్పులను మంచి పెట్టి దాన్ని చంపుతా. మళ్ళీ డెబ్బై ఐదు లక్షలు పరగడ్డ వచ్చి కదా మళ్ళీ కొడుకు మళ్ళీ పే చేస్తాను.
మళ్ళీ చేస్తావా?
ఏంది డెబ్బై ఐదు లక్షలు నిన్ను మర్చిపోతా.
మా వాళ్ళు లచ్చలైతే మర్చిపో. అయితే నాయన అవ్వా వాళ్ళు ఒక్క మాట అన్నారు, కన్నవాళ్ళు లేకున్నా సాధన వాళ్ళు తీసుకురా, నువ్వు మాట్లాడితే పొలగానే మాట్లాడితే అన్నారు. అవ్వా మనం అక్కడ పోవాలి, పోయి ఆ పొలని మీరు చూడాలి, దగ్గర కూడా ఎక్కువ రావాలి రారి.
మరి మీరు రాకుంటే మీరు ఓ రాదు.
అబ్బో అట్లుండదు, నువ్వు నువ్వు రావాలంట కంపల్సరీ, అత్త మెచ్చిన కూడా నువ్వు రావాలంట.
ఆడ పోదాం పామని రా, పోదాం పా.
రమ్మన్నారు కానాడు సాధన తీసుకున్నాడు పిల్లగాడు రామేశ్వర మహారాజు. చూడు మా అవ్వ కాళ్ళు దేకుతానై, అదే డెబ్బై ఐదు లక్షలు అంటే మావ ఒకటే ఉరుకుడు ఉరుకు ఆగు డబ్బు లేకపోతే మా అవ్వ కాళ్ళు దేకుతానై.
ఒకటే ఊరుకుడిగా
అవ్వని తీసుకొని సాధన వల్ల తీసుకొని రామ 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 అరే దేవరమని రామ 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 రామ. రామేశ్వర మహారాజు సాధన వల్ల తీసుకొస్తాడు. గుడిసెకాడ దశపతి రాజు అనుకున్నాడు. వాళ్ళు ఉన్న సిరివంతులాయే, వాళ్ళు అత్తే ఏద్దామంటే నా ఇంట్లో ఒక్క సాపన్న లేదాయే. అరటాకులు కొట్టు కట్టిండు, ఆకిలంత వరిసినాడు. అరిటాకులు కొట్టి ఆకిలంత వరిచిండు దిశపతి మహారాజు. ఏద్దామంటే ఓ సాప లేదు, ఓ పీట లేదు. అరిటాకులు కట్టి ఆకిలు వరిచిండా. అవ్వా ఇదే గుడిసె, ఈ కూర్చో ఇక
ఇంత బతుకు బతుకు ఆకలి కూర్చుంటా నేను.
కూర్చో.
ఏ ఇంత బతుకు
ఓ ఓ ఓ ఓ అయ్యో
నోటి వరకు అయితే ఏ చుట్టాలు ఇద్దరు పోతుంది.
ఏ చుట్టాలు చుట్టాలు ఇద్దరు
ఏం చేయాలి?
కూర్చోడు, కూర్చో కూర్చో, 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 ముయ్యి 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 అంటే కొడతా.
చూడు అయ్యా కట్టేమంటే అవ్వ లేవు కట్టింది అని అరటాకుల మీద కూర్చున్నారు. ఇది ఏమియవో ఏమి ఓ పీట లేదు, ఓ సాప లేదు అని దాని గురి కూడా అదే గురుగుతాను
చూస్తా లేదు నేను ఇంత బతుకు బతికి.
ఏ ఎత్తుకోకు ఎత్తుకోకు నువ్వు.
అని ఇక వీళ్ళ సంగతి ఇక్కడ గాడు దశపతి రాజు అన్నాడు, బిడ్డ జయమాల మరి సాధన వాళ్ళు వచ్చిండ్రు, బిడ్డ నువ్వు మంచిలో పట్టుకొచ్చాడు పెట్టేస్తే వాళ్ళు నిన్ను చూస్తారు బిడ్డ అన్నాడు.
అప్పుడు ఆ బిడ్డ మాత్రం జయమాల మరి తన్ని మాట వినది జాలిచెంబులో నాట మాత్రం ఉతకాలు పట్టుకున్నది. మరి వచ్చిన వాళ్ళకి నీళ్లు ఇచ్చి వస్తానని ఆ నీళ్లు పట్టుకున్నది బిడ్డ జయమాల. వాణి శ్రీ నీలవేణి వనియలోచని, వాణి శ్రీ నీలవేణి వనియలోచని, వనియలోచని మమ్మేచకరాని, వనియలోచని మమ్మేచకరాని.
గిలగిల మణి పెదములు పలుకుతుండగా పలుకుతుండగా రెండాలుతుండగా నందకుమారు మినిక చోరా నమిక చోరా
కానీ ఇంకెగిరిరా నాకే
ఇయ మెల్లన మెల్లన రామేలకు చోరా రామ గా ఆడిబాలను జయమాలరా వాళ్ళ వేణి కత్తినారి ఆడిబాలను రామ
నాయనా గామె గామె పొల్లా గామె చూడు చూడు
ఆ వాళ్ళ వేడి కత్తి.
చూడు పొల్ల గాయ పొల్ల గాయాగో అర్జుడే
మూతి తాడబెట్టినాడు.
పొడతా చూడు పొడతాను.
పొల్ల చూడాగో పొల్ల చూడు.
నాకేం నచ్చదా? లే పోరా నచ్చలేదా?
ఎందుకే
ఎందుక
ఆడుపుట్ట పడితే నా లెక్క అందంగా ఉండాలి, ముందర బుక్క అందం గొప్ప అందం ఉండాలి. ఆ లంచపరికి ఏమందం ఉన్నది?
ఆహా ఎవరకు ఎవరకు అదే ఎందుకే
నాకు నచ్చలే. రారి లేరి లేరి నాకు నచ్చలేదా?
నేను అక్కడ చేతులు అక్కడ
పోరికి ఏమందం ఉన్నది? ఆ పోరు ముక్క అందం నా గొప్ప నా లెక్క అందం.
నచ్చే చేస్తున్నా నచ్చకుండా చేస్తున్నా పెళ్ళి.
వాడికి ఇష్టమైంది, వాడికి
ఊరకిస్తాను
ఆ పోరికి ఇష్టమే, పోరడికి ఇష్టమైన పెళ్ళి పెళ్ళి చేయాలి.
నువ్వు చెప్తారా సంసారం కొడుకు చేయబట్టే
చూస్తా
నువ్వేం చూస్తావే? నువ్వేం చూడు పెళ్ళి పెళ్లి చేసి.
అని గాడ చూడవమ్మా. రాంగా ఐదుగురు బ్రాహ్మణులు తీసుకొచ్చింది. అయ్యా పొల పేరు జయమాల, పొలగాని పేరు రామేశ్వర మహారాజు అని లగ్గం కోటి పెట్టవంటే శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు శనివారం సారి బయలు ఆదివారం గో గంధర్వ లగ్గమని లగ్గం కోటి చేసేదా లగ్గం కోటి చేసుకుని రామేశ్వర మహారాజు వెళ్ళిపోయింది. ఏడు కోట్ల రూపాయలు పంపించిండు. ఏడు కోట్ల రూపాయలు పంపిస్తే దశపతి రాజు అనుకున్నాడు, ఇది నా అల్లుడు సొమ్ము, ఒక్క రూపాయి నా ఖర్చుకు నేను వాడుకోవద్దు, ఈ సొమ్మంతా నా బిడ్డ పెళ్లికే పెడతా అని ఒక్క రూపాయి వాడుకోకుండా దశపతి మహారాజు ఆ అడవిలో గుడిసె కాడ పెళ్లి పందులు ఏమిస్తా ఉన్నాడు అంటే రోజు కడతాడు. ఇక్కడ రామేశ్వరం పెళ్లి కొడుకు తయారు చేసుకొని, కొడుకు తయారు చేసినావా? ఓ నిద్రపోకంటారా నాడు పెళ్లి పోదాంపా,
చేసిన
వీరికి ఎవరొచ్చినా గట్టి వస్తాను.
ఆడికైనా పెళ్లి పోడు అని కొడుకుని పెళ్లి కొడుకు తయారు చేసుకున్నారు.
పాపం బా
అయ్యయ్యో దైవమ రాజు అంటున్నారా, అయ్యయ్యో దైవమ రాజు అంటున్నారా, తయ్యారు చేసుకున్నారు. గుర్తులు దాపిన పచ్చని పలాగే పచ్చాని పల్లాగిలో పాట పల్లాగిలో పాట నేడే పెట్టేనా పల్లాగలన లేపోతున్నారు, ఓ వాడా మేడాలు ఎల్లుతున్నారు, వారి మేడాలు దాటుతున్నారు, గుడిద వేడి కట్టారు మాయమా.
నాకేం మాత్రం ఏంటి అనిపిస్తుంది మాయమా.
జోడు మరలు నేడే ఉన్నాయి, జాలు శరాలు నేడే ఉన్నాయి. జోడు మరలు జాలు శరాల కాడ దిగులు మగిలయ్యిండ్రు. పిల్లగా ఎదురుకున్నారు. శనివారం మాపడి అత్తగారు ఇల్లు ఎప్పుడు నిండిందో ఆ జయమాలకు నువ్వు రామేశ్వర మహారాజుకు ఆ ఆదివారం నాడు వాళ్ళు లగ్గాలు ఎత్తారమ్మా, లగ్గాలు చేసినారు. జయమాలకున్న వనమాలకు లగ్గం చేసారు. లగ్గం చేసినాక దశపతి రాజు నువ్వు వసుంధరదేవి అనుకున్నాడు. దశపతి రాజు కుమిలిపోతాడు. వసుంధరదేవి వచ్చి, ఏందయ్యా బిడ్డ పెండ్లి అయింది, సంబరంగా ఉండాలి కానీ నీలో నా బాధ కలుగుతుంది, నీ గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు చినుకులు ఆడుతారు, ఏంది నాదంటే, బామా నేను ఏమని చెప్పాను, ఏ బిడ్డ పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలేటప్పుడు బాపు నేను పోతానంటే తండ్రి ఐదు ఉంటే ఐదు చేతులు పెడతాడు బిడ్డ చేతులు, పది ఉంటే పది బిడ్డ కొంగు కడతాడు, వంద ఉంటే వంద బిడ్డ కొంగు గట్టి పోయిరా బిడ్డ అంటాడు.
అయ్యా పోతాను అంటే
ఇవాళ నా బిడ్డ నా దగ్గరకు వచ్చి నేను పోతన్నా బాపు అంటే నా బిడ్డ చేతిలో ఏం పెట్టాలి నేను, ఇక నా బతుకు పాడు వాడా ఓ బాబో బామ వసుంధరదేవి ఓ బామా, నా బిడ్డ వచ్చి అదే ఓ బాబో, నా బిడ్డ నా దగ్గరకు వచ్చి నాయన నేను పోతానంటే నేను ఐదు ఉండేపటికే ఐదు ఇది చేతిలో పెడుతున్నా, పది ఉండేపటికే పది ఇది నా బిడ్డ చేతిలో పెడుతున్నా, నేను ఏమి లేని దరిద్రుని నేను బామ్మ వసుంధరదేవి ఓ బామ, నా బిడ్డ కొంగ నేను ఐదు కట్టన్నా నేను పది కట్టన్నా ఓ అని వస్తుంటే వసుంధరదేవి అన్నది, అయ్యా నువ్వెందుకు బాధపడతాను, మనం గోవర్ధనగిరి నగరంలో ఉన్నప్పుడు షావుకారి గుణం నీకెరక, నీ గుణం షావుకారి కెరక, షావుకారి దగ్గర పోయి సోడు ముత్యాలు అరసోడు వరాలు అప్పు తెద్దామన్నదో ఆ బిడ్డ కొంగులు అల్లుని కొంగుల వచ్చి సాగదొల్దామయ్యా అన్నది. రే సరే పర్లేదు బిడ్డ మీరు సాగుండ్రి, తయారైంది కదా మేము మళ్ళత్తం బిడ్డ వచ్చినాక మీరు పోతురు అన్నాడు దశపతి రాజును వసుంధరదేవి.
ఉండ్రి వసుంధరదేవి.
దబ దబ బయలు వెళ్ళిల్లు గోవర్ధనగిరి నగరం వచ్చారు. అయ్యా సావుకారి అంటే
అయ్యో బిడ్డ దేశపతి రాజా బాగున్నావా బిడ్డ?
నేను దశపతి రాజును, వసుంధరదేవి బాగున్నాం,
అయ్యో తల్లి వసుంధరదేవి బాగున్నావా తల్లి?
చల్లగున్నావు నాయన.
మరి ఎందుకు వచ్చారు నాయన?
కానీ అయ్యా నా మేము అడవిలో గుడిసేసుకొని బతాను, నా పెద్ద బిడ్డ జయమాల పెళ్లి చేసిన,
చల్లగా బతకాలి బిడ్డ, ఎందుకంటే భూమి మీద పుట్టినందుకు నీ బిడ్డ పెళ్లి చేసినావు. సరే బిడ్డ ఓ పేరు వచ్చినావు.
కానీ అయ్యా నా నా బిడ్డ పెళ్లి చేసినా కానీ నా బిడ్డ నేను పోతానంటే నా దగ్గర ఐదు లేవు పది లేవు, నువ్వు ఒక్క సోడు ముత్యాలు అటు సోడు వరాలు నువ్వు ఇచ్చినావనుకో అయ్యా అవి గుంటపోయి నా బిడ్డ కొంగుల వస్తా. ఒక్క సోడు ముత్యాలు అటు సోడు వరాలు నాకు అప్పియ్యవయ్యా.
నీకెట్టియాలి? ఓ భూమి ఉన్నదా? ఓ జాగు ఉన్నదా? నీకేమిటి బయటికి? ఓ ఇల్లు ఉన్నదా? ఇరువాటు ఉన్నదా? షావుకారు అప్పిస్తాడు, ఎట్టిస్తాడు?
పత్తు
పచ్చ చేను చుట్టుకొని ఇస్తాడు. పచ్చ చేను ఉన్నదా నీకు?
లేదు అయ్యో అయ్యో నిల్లునా లేదు.
ఓ అయ్యో నీళ్ళు ఉన్నదా? లేదు. నీకేమిటి బయటికి ఇవ్వాలి? నీకు చేను లేదా? తిరగలే, భూలే జాలే, అయ్యో నీళ్ళు లేదా?
నువ్వే అడవిలో బతుకుతావు, నువ్వు ఎట్లా అప్పు కడతావురా, నీ మాటకి ఎట్లా చూవా అన్నావు.
గట్ట నీకు ఎట్టియాలి అప్పు?
కానీ ఒక్క మాట సావుకారి, నాకు ఆయవనంగా ఇల్లు లేదు, నాకు ఆయవన్న భూమి లేదు, నాకు ఆయవన్న పంట లేదు.
ఎట్టియాలి? అవు ఏ కంటే చేతిస్తావు?
కానీ ఒక్క మాట, ఒకవేళ నేను నీకు అప్పు చెల్లగట్టన్నాడు నీ కింద జీతం ఉంట కాదు నాయనా, భార్య భర్తలు నీ కింద జీతం ఉండి నీ అప్పు తీరుతాం కానీ నీ బాగిల వాడి మేము చావు నాయన అన్నాడు.
సరే అయిందని కాయం పెట్టరు. ఏడాది వరకు నా అప్పు
ఏడాది వరకు సాగుకారి అప్పు కట్టకపోతే నీ కింద జీతం ఉంటా, ఏ పని చెప్తే నేను ఆ పని చెప్తానయ్యా.
నేను ఏ పని చెప్తే ఆ పని చేయాలి, మీరు భార్య భర్త ఆయన కాగితం రాసిరు, కాగితం మీ భార్య భర్త సంతకం పెట్టు అన్న
భార్య భర్తలు సంతకం పెట్టిరు, సోడు ముత్యాలు అరసోడు వరాలు అప్పిచ్చిండు.
అసలు వరాలు ఇస్తే
ఏడాది వరకు మీ అప్పు చెల్లగడతాం, లేకపోతే జీతం ఉంటామని సోడు ముత్యాలు అరసోడు అప్పు అట్టుకొచ్చి ఆనాడు గుడిసెకాడికి వచ్చి అరసోడు వరాలు అల్లు కొంగులు వచ్చి మరి సోడు ముత్యాలు బిడ్డ బడిలో పోసిలా ఇక రా బిడ్డను అత్తగండి ఓదు అని బిడ్డను సాగదోలుకుంటా అమ్మా రామ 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 బిడ్డను సాగదోలవచ్చే రారా ఆటల్లో పాటల్లో రామ రామ అవగారు ఇల్లు బిడ్డ రామ రామ వంగి కట్టలు చేసేది అత్తగారు ఇల్లు అన్నారా బిడ్డ ఓ బిడ్డ నీడల్లో నిమ్మల్లు రామ రామ నీడలు నిమ్మలు తల్లిగారిల్లు నిలిపి కట్టం చేసేది అత్తగారిల్లు చీరలు గారెలు అవ్వగారిల్లు శృంగారం ఉండేది అత్తగారిల్లు బిడ్డను దాగా రారా జోడు మరలు దాని చెరువుల కాడికి బిడ్డ నేను ఇక ఉంటాను. అల్లుడా రామేశ్వర మహారాజా, అల్లుడా రామేశ్వర మహారాజా అని అల్లుని తీసుకొచ్చి బిడ్డ రెక్క తీసి అల్లుని చేతిలో పెట్టిండు. ఇక అల్లుని కాళ్ళ మీద ఒరిగినాడు. ఇక అల్లుడ రామేశ్వర రాజా ఓ నాయనా, నేను నీ ఊరు చూడలేదు ఓ నాయనా, నీ పల్లె చూడలేదు ఓ నాయనా, అల్లుడా రామేశ్వర మహారాజా, నా బిడ్డను తీసిన నీ చేతులు పెట్టిన నువ్వు కోపం వచ్చి నా బిడ్డను ఒక్క దెబ్బ కొడితే నా బిడ్డకైనా అన్నాలుండేపటికే అన్నతోటి బిడ్డ బావ కొట్టిందని నా బిడ్డ చెప్పుకుంటాదా?
అన్నాలుండేపటికే అన్నతోటి బిడ్డ బాగొట్టిండాని బిడ్డ చెప్పుకుంటా నా బిడ్డకయ్యా అన్నదమ్ములు లేరు కొడుకులా
నా బిడ్డకయ్యా అన్నదమ్ములు లేరు, కొడుకుల కన్ను నేను కాదు నాయనా, నేను ఆడపిల్లల కన్నా ఇక తండ్రినున్నా నానా, కడుపుల దయ ఉంచి నా యొక్క బిడ్డను ఆ కొట్టకుంటాను, ఇక తిట్టకుంటాను, నా బిడ్డను చదువుకోవు.
నేను కాదు నాయనా ఆడపిల్లల కన్నా తండ్రినున్నానా కడుపులో ఉంచి నా యొక్క బిడ్డ కొట్టకుంటాను తిట్టకుంటాను
ఇక అల్లుడి కళ్ళ మీద కళ్ళ మీద వరిగిండు నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ జయమాల బిడ్డ ఉన్నదని ఏ ఒక్కనాడు నీ ఇంటికి బిడ్డ నేను రాను బిడ్డ, నాయనున్నాడని నా ఇంటికి నువ్వు నువ్వు రావద్దు బిడ్డ, నువ్వు ఎన్నడూ రాకున్నా నేను చచ్చిన నాడు గా ఒక్కనాడు బిడ్డ నువ్వు వచ్చి బిడ్డో నన్ను దానం చెయ్యకపోతే నాది చచ్చిరాది ఇక సరగవందది బిడ్డ, గా నేను చచ్చిన నాడు గా ఒక్కనాడు వచ్చి నన్ను దానం చెయ్యే బిడ్డు, నా బిడ్డ చెయ్యవాలా ఆ బిడ్డ కాళ్ళ మీద ఇక తండ్రి వరిగినాడు.
అల్లుడు కాళ్ళ మీద కాళ్ళ మీద ఒరిగిండు బిడ్డ రావే బిడ్డ బిడ్డ రావాలా బిడ్డ ఉన్నాడాని ఏ ఒక్కనాడు నీ ఇంటికి బిడ్డ నేను రాను బిడ్డ నాయనున్నాడాని నా ఇంటికి నువ్వు రావద్దు బిడ్డ ఎన్నాడు రాకున్నా ఒక్కనాడు బిడ్డ నువ్వు వచ్చే బిడ్డ చేయకపోతే వచ్చినాదే బిడ్డ నేను వచ్చినాడు ఒక్కనాడు వచ్చి నా బిడ్డ బిడ్డ చేయమాల బిడ్డ కళ్ళ మీద తల్లి
కాళ్ళ మీద మణి తండ్రి ఒక్కొక్క మాట కంటే బిడ్డ జయమాల పశు బట్టల భైరవ కళ్ళ బ్రహ్మముళ్ళ తోటి బాసింగాల తోటి ఉన్నది. ఓ నాయనా, నా కాళ్ళ మీద ఒరిగినవు బాబు, అత్తగారింటి ఒక ముందు నాయన తొలతంత ముక్కల కంకందరా వేసినట్టు ఎన్నడు రాకుండా బిడ్డ నేను చచ్చి నువ్వు ఒక్కరో వచ్చిన నవ్వుతల వారేసుకో. తొలుసూరు బిడ్డ బిడ్డ నువ్వు పెద్దదాని అయ్యకాసరైన మొగోని లెక్క బిడ్డగా ఒక్కనాడు రమ్మంటే తండ్రి ముఖము చూసింది. ఓ నాయనో, నీ సావెట్ట కోరుకున్నావు, నువ్వు చచ్చిపోతే మాకు పెద్ద దిక్కెవ్వరు నాయన, నీకు సావన్నమాట నోటికెత్తా వచ్చింది.
సావన్నవాడ నోటికెట్లా వచ్చింది నువ్వు ఎత్తిపోతే నాకు పెద్దలేవారు.
ఇక నువ్వు చచ్చిపోతే మాకు పెద్దారెవ్వారు నాయనా. మనం రాత్రి ఇంట పుట్టినాం, రాత బుచ్చగల్ల రాత వచ్చింది. ఇవాళ అడవిలో అక్క తినే పళ్ళు బలలు తినే గతి మనకు వచ్చింది. నాయన సచ్చిన వాళ్ళు ఎవరు కనిపిస్తాను ఇవల్లడి రోజున ఈ చీరవారి విన్నల్లా తండ్రి రాయలింగు ప్రారంభోయి ఈ అడిగి పదకొండు రోజుల పొద్దు గడతంది. ఆ తండ్రి వాళ్ళ కనిపిస్తుంద ముగ్గురు బిడ్డలు పదకొండు రోజుల బట్టి బిడ్డను మాత్రం రోషవ్వ, బిడ్డ రామవ్వ, బిడ్డ పద్మవ్వ, వాళ్ళ కొడుకు రాజయ్య అయ్య పదం పాడుతచ్చు ఓ బిడ్డో, ఎడవకుందే బిడ్డ నేను అయ్యను లేనా, మీకేం బాధ బిడ్డని వాళ్ళ కన్న తండ్రి వచ్చా ముగ్గురు బిడ్డలతోటి జీర చెప్పుతున్నా తెల్లు చెప్పుతున్నాడా వాళ్ళ భార్యరా రాజవ్వ భర్త పదం పాడుతుంది.
కన్న తండ్రి వచ్చా ముగ్గురు బిడ్డలతోటి
ఓయ్యా నువ్వు నేను ఉన్న రోజు నువ్వు మొగోని అట్టట్టా తిరిగత్తే ఆకటల్లా దాటితే అయ్యో ఆకలి అవుతుంది కర్రాపాయనని గలమల్లా కూసుండి నువ్వు వచ్చినాక రాదో నీకెదురుగా వచ్చి నీ కాళ్ళకు నీళ్ళిచ్చి ఎప్పుడు తిన్నావో నాదా రమ్మని భర్తను కూర్చుండే పెట్టి రాజవ్వ తలగడిగి అన్నం పెట్టి ముందర కూర్చుడు ముచ్చటి చెప్పి బుక్క ఒక్క మాట కట్ట సుఖపడి కన్న తల్లి లెక్క కడిపి సారిచ్చి రాజవ్వ భర్త కన్నం పెట్టిన తర్వాత అదే ఎంగిలి కంచం అన్నం వేసుకొని ఆ తల్లి బుక్కెడు తిన్నది. ఈ పదకొండు రోజుల బట్టి రాజవ్వను తిన్నవా అవ్వా నువ్వు ఉన్నవా అని ఏ తల్లి వందలిత్తది ఏ తల్లి వందలిత్తది. ఓ రాజా రాజలింగు ఎల్ల నా కుడి భుజాన్ని ఊరిపోతివా, నా నెత్తలని తరం పోతివయ్యా, నా ఇదతన నెత్తకపోతివి. ఒక్క కొడుకుని కన్నా ముగ్గురు బిడ్డలే కన్నా ఇయ్యల నువ్వు జంట పచ్చి పోతివి, నువ్వు ఎన్నడత్తానా నీతో బా చూడాలే.
నీతో వాయుడాలి
ఇయ్యల నా బా నీ బాకి తీరిపాయనా, నీ జంట నా జంట వాసిపాయే. ఓ భార్య రాజవారి కొక్క కొడుకు ముగ్గురు బిడ్డలు ఊరి కొడక రాజన్న ఈ అడిగి నీ అయ్య బాకి తీరు తల్లి బిడ్డో. ఇక రేపు తెల్లారితే వస్త్ర నీ చుట్టాలు నీ బంధువులు ఎవరింటికి వాళ్ళే పోతారు. ఇక నీ ఇంటికాడ నీ పిల్లలు నీ భార్య నీ అవే ఉంటది ఆయన. ఓరి కొడుక నీ పిల్లలు నీ భార్య నీ ఇంట ఉంచే ఈ కొట్టవంతా ఇంట్లోకి గల వల్ల కూసుండి నీ అవ్వ నా భర్త లేపాయ నేను ఒంటి బచ్చినైపోతి గలవల్ల కూసుండి గుడ్డి కుక్కోలే నీ అవ్వ ఎడుచుకుంటే కూసుంటది నన్నెవరు మందలియ్యారాయనని చిన్నపోయి కూసుంటే పొద్దుగాల లేచి నీ అవ్వ దగ్గరికి వచ్చి ఓ నువ్వెందుకు చిన్నవేనే, నీ కవ్వలాంటి గల్లకు రవ్వలోనే తినుగు నడుపుతున్నావు, అయ్యదావంగన బలగం వెయ్యిండ్రా, నీ కన్న కడుపు లేదా అవ్వా, నేను మొగబాయి కానీ నన్ను కనలేదా, నన్ను పెంచలేదా పెంచలేదా, పెద్ద అయ్యలేదా, నాకు పెళ్లి అయ్యలేదా, అవ్వ నువ్వు కనుకుంటే ఈ లోకాన్ని నేను చూస్తురా, నేను కొడుకులు లేరా అవ్వ, నాతోటి బుక్కెడు విందురా అవ్వ అని నీ తల్లి దగ్గరి పోయ్యో అవరు మందాడితే ఇక నా మీది
దగ్గర అయ్యా అవర్ మందానికి
అవ్వ మరిచిపోతాది.
అవ మర్చిపోతాయి.
అది నీ అవ్వ దగ్గరికి పోకుంటే నా కొడుకు ఏ పాపము చేసిన, నా కొడుకు భూములు సంపాదించలేదా, జాగ్రత్త సంపాదించలేదా, ఇల్లు కట్టలేదా, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యలేదా, నా కొడుకు నన్ను మందలియ్య పాయలని నా పొడుగు గడిగచ్చి నా బతుకు నా కన్నా కడుపు నా కొడుకు నా దగ్గర కట్టలేను, నేనెవరింటికి పోవద్దని నా పోటు కాడ కూర్చుంటి కొడుకు మీ అమ్మ పెడుతుందిరా అయ్యా, అయ్యా నువ్వు తప్ప కొడుకా మీ అవ్వకు బలగావు, ఇయ్య బలగమెవ్వరు బిడ్డో నా కొడుకా రాజన్న.
నువ్వు తప్ప కొడుకా నీ అవ్వకు బలం బలగెవ్వరి బిడ్డ నా కొడుకా రాజన్న.
నలుగురు కొడుకులే కల్లే బిడ్డ, ఒక్క కొడుకులే కన్నా నువ్వు ఒక్కడివి కాదంటే బిడ్డో మీ అవ్వ అబ్బాయే సెరివే కదంటవి. ఒరి నాయనా మీ అవ్వ బతికినన్ని రోజులు బుక్కెడు పువ్వనే మరి అటు మాత్రం కట్టబట్ట బుక్కెడు పువ్వ, భూముల్ని కాదు జాగల్ని కాదు. ఒరి నాయనా బుక్కెడు పువ్వ చల్లగుండా కుక్క తిన్నవా మనిషి తిన్నవా తెల్లారితే పాచిపోతే పెట్ట పొంద పాలు విద్య. నీ
పాడుగాను.
ఈ కన్న కొడుకు కొడుకా అన్న బిడ్డ లెక్కని అవ్వ నడుచుకోమ్మని నాయన అయ్యలకి తండ్రి చెప్పలేదా? ఓ నాయనా నీ ప్రాణ.
అక్కడ పడ్డది.